ఢిల్లీ నూతన సీఎం ఎవరనేది ఈ నెల 16న తేలే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రధాని మోదీ విదేశీ పర్యటనలో ఉండగా ఈ నెల 14న రాత్రికి ఆయన ఇండియాకు తిరిగి రాబోతున్నారు. ఆయన వచ్చిన వెంటనే సీఎం అభ్యర్థితో పాటు కేబినెట్ కూర్పుపై సమాలోచనలు జరగబోతున్నాయి. మోదీ పర్యవేక్షణలో సీఎం ఎంపిక, కేబినెట్ కూర్పు జరగబోతోంది. ప్రభుత్వ ఏర్పాటు, కేబినెట్ కూర్పుపై ఇప్పటికే కసరత్తు కొనసాగుతోంది. పలుమార్లు సమావేశమై చర్చించిన అమిత్ షా, నడ్డా, బిఎల్ సంతోష్ సహా పలువురు బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రముఖులు సీఎం క్యాండిడేట్పై చర్చించారు. ఇటు నడ్డా చుట్టూ పలువురు బీజేపీ ఎమ్మెల్యేలు ప్రదక్షిణలు చేస్తున్నారు. మరోవైపు ఆదివారం ఢిల్లీ బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరగబోతుండగా శాసనసభాపక్ష సమావేశంలో సీఎంను ఎమ్మెల్యేలు ఎన్నుకోబోతున్నారు. పరిశీలకులుగా ఇద్దరు బీజేపీ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రులు లేదా కేంద్ర మంత్రులు ఉండబోతున్నారు. జాట్, దళితులు, పూర్వాంచలి, సిక్కులు, పహారీ, బనియా సామాజిక వర్గాలకు చెందిన వారికి చోటు ఉండే అవకాశం ఉంది. ఇక సీఎంగా వేరొకరికి అవకాశం కల్పిస్తే డిప్యూటీ సీఎంతో పాటు మరొక మంత్రి పదవి మహిళా ఎమ్మెల్యేకు దక్కేలా సమాలోచనలు జరుగుతున్నాయి.